ఫ్రెండ్స్, భూమి మీద జన్మించిన ప్రతి ప్రాణి మరణించకుండా ఉండదు. అనగా శాశ్వతంగా ఈ భూమి మీద జీవించి ఉండదని అర్థం. అందుకే ఏదో ఒకరోజు మరణించవలసిందే. కానీ మరణించిన తర్వాత ఆత్మ విషయంలో ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా? మరణించిన తర్వాత ఆత్మకు ఏం జరుగుతుందో మరియు మరణించిన 24 గంటల తర్వాత మరలా తన ఇంటికి ఆత్మ ఎందుకు వస్తుందో మరియు ఎన్ని రోజులు తన ఇంట్లో ఉంటుందో ఈ విషయాలన్నీ మీకు తెలుసా? తెలియకపోతే మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ విషయాలన్నింటి గురించి గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది. ఈరోజు ఈ వీడియోలో ఈ విషయాల గురించి వివరంగా వర్ణించి చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో ఆఖరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. గరుడ పురాణంలో చెప్పిన విధంగా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఆత్మను తీసుకుపోవడానికి యమదూతలు వస్తారు. అక్కడ అతని పాప పుణ్యాల గురించి పరీక్షించబడుతుంది. 24 గంటలలోపు యమదూతలు మరలా అతన్ని తన ఇంటికి తీసుకొచ్చి వదిలిపెడతారు. ఆ చనిపోయిన వారి ఆత్మను యమదూతలు తీసుకుని వచ్చి తన కుటుంబ సభ్యులు, బంధువుల మధ్యలో వదిలిపెట్టి వెళ్తారు. ఆ ఆత్మ వారి మధ్యనే తిరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆ ఆత్మ తన కుటుంబ సభ్యులను, బంధువులను పిలుస్తూ ఉంటుంది. కాని కుటుంబ సభ్యులకు గాని బంధువులకు గాని ఆ ఆత్మ యొక్క మాటలు ఎవరికీ వినపడవు. చనిపోయిన ఆ ఆత్మ అది చూసి బాధ పొందుతుంది. ఆ ఆత్మ పెద్ద పెద్ద శబ్దాలతో వారిని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు కూడా తన మాటలు ఎవ్వరూ వినిపించుకోరు. చనిపోయిన వారి ఆత్మ తన శరీరంలోకి వెళ్లడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆత్మ యమదూతల యొక్క బంధంలో ఉంటుంది గనుక తన శరీరంలోకి ప్రవేశించటానికి వీలు కాదు. ఈ విషయాలే కాకుండా గరుడ పురాణంలో అనేకంగా చెప్పబడ్డాయి. ఎవరైనా మరణమైన తర్వాత తన కుటుంబ సభ్యులు ఏడుస్తూ ఉండడం చూసి చనిపోయిన వారి ఆత్మ బాధపడుతూ ఉంటుంది మరియు ఏడుస్తూ ఉంటుంది. కాని అక్కడ ఏం చేయడానికి వీలుండదు. తన జీవితంలో తను చేసిన క్రియలను జ్ఞాపకం చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. యమదూతలు చనిపోయిన ఆ ఆత్మను వారి కుటుంబ సభ్యుల మధ్యలో వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఆత్మ తిరిగి వెళ్లడానికి యమలోక మార్గం గుర్తుపట్టదు మరియు అంత బలం కూడా ఉండదు. గరుడ పురాణం ద్వారా చెప్పిన విషయాన్ని బట్టి ఆ చనిపోయిన వారి ఆత్మకు 13వ రోజు వరకు పిండ ప్రదానం చేస్తుంటారు. అప్పుడు ఆత్మ యొక్క అంగముల పునర్నిర్మాణం జరుగుతుంది. మరియు 11వ, 12వ రోజు పిండ ప్రదానం చేసినప్పుడు దాంతో శరీరం, మాంసం పునర్నిర్మాణం జరుగుతుంది. మరియు 13వ రోజు పురోహితుడికి దానం చేసే ఆ ఆత్మ యొక్క పిండ దానం చేసినప్పుడు దానితోనే యమలోకానికి మార్గం గుర్తించబడుతుంది.
చనిపోయిన వారి ఆత్మకు 13వ రోజు పిండ ప్రదానం చేయడం ద్వారానే ఆ ఆత్మకు మృతలోకం నుండి యమలోకానికి మార్గం బలం దొరుకుతుంది. అందుకే గరుడ పురాణం చెప్పిందేమనగా, ఎప్పుడైతే ఒక మనిషి మరణం జరుగుతుందో మరణించిన వారి ఆత్మ వారి కుటుంబ సభ్యుల మధ్యలోనే 13 రోజుల వరకు తిరుగుతూ ఉంటుంది. మరణించిన వారి ఆత్మ యమలోకానికి వెళ్లడానికి ఒక సంవత్సరం అనగా 12 నెలలు పడుతుంది. ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏమిటంటే, 13 రోజులు మనం అర్పించిన ఆ పిండ ప్రదానము చనిపోయిన వారి ఆత్మ ఆహారంగా తీసుకొనబడుతుంది. కాని ఎవరికైనా పిండ ప్రదానం చేయనట్టయితే వారి యొక్క పరిస్థితి ఏంటి అనే ప్రశ్న మీ మనసులో కలుగుతుంది కావచ్చు. ఈ విషయాన్ని కూడా గరుడ పురాణంలో వివరంగా తెలుపబడింది. అది మీకు కూడా వివరంగా చెప్పాలనుకుంటున్నాం. ఎవరికైతే పిండ ప్రదానం చేయబడదో ఆ ఆత్మను బలవంతంగా యమదూతలు గుంజుకుంటూ యమలోకం తీసుకువెళ్తారు. అందువలన చనిపోయిన వారి ఆత్మకు చాలా కష్టం అనుభవించవలసి వస్తుంది. అందుకే హిందూ ధర్మంలో 13 రోజుల వరకు పిండ ప్రదానం చేయవలసిన అవసరం తప్పనిసరి ఉన్నది. ఇవన్నీ కాకుండా గరుడ పురాణంలో చెప్పబడిన విషయాలేమనగా, 13వ రోజు మరణించిన ఆత్మ యొక్క కుటుంబ సభ్యులు పురోహితులకిచ్చే అన్నదానము కష్టమనుకుని బాధతో ఇచ్చినట్లయితే ఆ మరణించిన వారి ఆత్మకు శాంతి దొరకదు. ఈ విషయంలో మరణించిన వారి ఆత్మకు ఎంతో కష్టం అనిపిస్తుంది మరియు బాధపడుతుంది మరియు ఒంటరిగా ఉన్న అనుభూతి కలుగుతుంది. గరుడ పురాణంలో మరి ఒక విషయం చెప్పబడింది. అదేమిటంటే, ఎవరైతే చనిపోయిన వారి కుటుంబ సభ్యులను బాధపెట్టి భోజనాలు పెట్టించడానికి బలవంతం చేస్తారో అలాంటి వారిని యమధర్మరాజు ఎప్పటికీ క్షమించడు. ఇలాంటి వారు మరణించిన తర్వాత చాలా కష్టాలు పెడతాడు. అటువంటి వారిని మృత్యులోకానికి పంపిస్తాడు. దీనితో పాటు మరి ఒక విషయం కూడా గరుడ పురాణంలో చెప్పబడింది. ఏమిటంటే, ఏ మనిషి అయితే తన జీవితకాలంలో పుణ్యకార్యాలు, దాన ధర్మాలు చేస్తారో ఆ మనిషి యొక్క ఆత్మను చనిపోయిన 13 రోజుల తర్వాత యమదూతలు యమలోకానికి తీసుకుని వెళ్తారు. అలాంటి వారికి మృత్యులోకం నుండి యమలోకానికి వెళ్లే మార్గంలో ఎలాంటి కష్టమూ అనుభవించవలసిన అవసరం ఉండదు. అలాగే ఏ మనిషైతే తన జీవితకాలంలో పాపం చేస్తూ మరణించినట్లయితే అతని ఆత్మను చాలా కష్టపెడుతూ దుఃఖపెడుతూ యమదూతలు యమలోకానికి తీసుకువెళ్తారు. దాంతో వారి ఆత్మ భయంతో వణికిపోతుంది. ఆ ఆత్మ వారిని క్షమించమని అడుగుతూ ఉంటుంది. కాని వారు క్షమించరు. మరణించిన వారి ఆత్మ యమలోకానికి చేరినప్పుడు యమధర్మరాజు ఆ ఆత్మను స్వర్గలోకానికి పంపిస్తాడు. కాని ఆ మనుషులు చేసిన పాపమును, పాపక్రియలను బట్టి శిక్షలను అనుభవించటానికి నరకలోకానికి పంపిస్తారు. నరకంలో ఆ శిక్ష అనుభవించిన తర్వాత ఆ ఆత్మను తిరిగి మృత్యులోకానికి పంపిస్తారు.
అయితే మిత్రులారా, చనిపోయిన వారి ఆత్మ తిరిగి 24 గంటల్లో మరలా తన ఇంటికి ఎందుకు వస్తుందో మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమ.